అందరికీ నమస్కారం. వీర్య కణాల సంఖ్య పెరగాలంటే ఎలాంటి క్షేమదాయకమైనటువంటి ఔషధాన్ని వాడుకోవాలి అనేటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. మగవారిలో జీవధర్మాల్లో, దేహధర్మాల్లో, ప్రత్యుత్పత్తి వ్యవస్థలో భాగంగా వీర్యం ఉత్పత్తి అవుతూ ఉంటుంది. ఈ వీర్యంలో కొన్ని మిలియన్ల వీర్య కణాలు ఉంటాయి. సర్వసాధారణంగా మరి ఆశించిన స్థాయిలో ఆ వీర్య కణాలు ఉండి, ఆశించినటువంటి స్థాయిలో ఉన్నటువంటి వీర్య కణాలు కూడా చలనశక్తి బాగా ఉన్నప్పుడు సంతాన అవకాశాలు కూడా చాలా సులువుగా ఉండేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. మరి వివిధ కారణాల రీత్యా ఈ రోజుల్లో వీర్య కణాలు సరిగా ఉత్పత్తి కావడం లేదు. ఉత్పత్తి అయినటువంటి వీర్య కణాల్లో కూడా చలనశక్తి సరిగా ఉండకపోవడం చేత చాలామందిలో ఏండ్ల తరబడి వివాహమైన తర్వాత కూడా సంతాన భాగ్యానికి నోచుకోలేకపోవడం చాలా దురదృష్టకరమైనటువంటి అంశం. ఒక్క ఎంఎల్ వీర్యంలో 40 నుంచి 300 మిలియన్ల వీర్య కణాలు ఉండాలి. వైద్య ప్రపంచం చెప్పేటువంటి విషయం. 40 నుంచి 300 మిలియన్ల వీర్య కణాలు ఒక్క ఎంఎల్, 1 ml వీర్యంలో ఉండాలన్నమాట. అంతేకాకుండా అందులో ఉన్నటువంటి ఆ వీర్య కణాల్లో కూడా 40 నుంచి 80% చలనశక్తి బాగుండాలన్నమాట, మొటిలిటీ బాగుండాలన్నమాట. మరి ఈ వీర్యం తక్కువగా ఉండేటువంటి పరిస్థితి, అంటే వీర్య కణాలు తక్కువగా ఉండేటువంటి పరిస్థితి ఏదైతే ఉందో దాన్ని ఆధునిక భాషలో, ఆధునిక వైద్యంలో ఆలిగోస్పర్మియా అంటారనమాట. ఆలిగో అంటే తక్కువగా ఉండడం. ఈ తక్కువగా ఉండడం అనేటువంటి పరిస్థితి కూడా మూడు రకాలుగా మనం చెప్పుకోవచ్చు. అంటే తీవ్ర స్థాయి, ఈ తీవ్ర స్థాయి సమస్య ఉన్నప్పుడు వీళ్ళల్లో 5 మిలియన్ల కంటే కూడా తక్కువగానే వీర్య కణాలు ఉంటాయి. నేను చెప్పాను కదా, 40 నుంచి 300 మిలియన్ల వీర్య కణాలు 1 ml ఉండాల్సింది. వీళ్ళల్లో సివియర్గా సమస్య తీవ్రంగా ఉన్నటువంటి వాళ్ళల్లో 5 మిలియన్ల కంటే తక్కువగా ఉంటాయి. మరి వీళ్ళకి అవకాశాలు చాలా చాలా తక్కువగా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుందన్నమాట. అదేవిధంగా మధ్యమ స్థాయి అంటే మోడరేట్గా ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటంటే వాళ్ళకి 5 నుంచి 10 మిలియన్ల లోపు ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుందన్నమాట. అది మధ్యమ స్థాయి. అదేవిధంగా అల్పస్థాయి అంటే ఇది లిమిటెడ్గా, అంటే అల్పస్థాయి అంటే మైల్డ్గా ఈ సమస్య ఉన్నటువంటి వాళ్ళలో ఎలాగుంటుందంటే ఇంచుమించు 10 నుంచి 40 మిలియన్లు మాత్రమే ఉంటాయన్నమాట. అంటే 10 నుంచి 40 మిలియన్లు మాత్రమే ఉన్నటువంటి పరిస్థితిని అల్పస్థాయి లేదా మైల్డ్ అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా 5 నుంచి 10 వరకు ఉన్నటువంటి స్టేజ్ని మోడరేట్ అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా 5 కంటే తక్కువగా ఉన్నటువంటి, అంటే 5 మిలియన్ల కంటే తక్కువగా ఉండేటువంటి పరిస్థితిని సివియర్ ప్రాబ్లం, సివియర్ ఆలిగోస్పర్మియా అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. మరి ఈ వీర్య కణాలు బాగా ఉత్పత్తి అయ్యేందుకు, అదేవిధంగా వీర్య కణాల్లో చలనశక్తి బాగా పెరిగేందుకు ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే మరి మీరందరూ బాగా గమనించండి, నోట్ చేసుకోండి. ఇంచుమించు చాలా వరకు మీకు తెలిసినటువంటి ఔషధ పదార్థాలే, తయారు చేసుకోవడం ఈజీ, వాడుకోవడం ఈజీ, ఫలితం కూడా చాలా త్వరగా వచ్చేందుకు అవకాశం ఏర్పడుతుంది. ఎలాగంటే స్వచ్ఛమైనటువంటి తేనె ఒక గాజు సీసాలో 150 ml తీసుకోండి. అలాగే స్వచ్ఛమైనటువంటి నెయ్యి, ఆవు నెయ్యి అయితే మరీ మంచిది, లేని పక్షంలో స్వచ్ఛమైనటువంటి గేదె నెయ్యి కూడా వాడుకోవచ్చు అనమాట. ఆ గేదె నెయ్యి 100 ml తీసుకోండి. 150 ml తేనె, 100 ml గేదె నెయ్యి లేదా ఆవు నెయ్యి. అట్లే మూడవ పదార్థంగా అతి మధుర చూర్ణం, నిదానంగా రాసుకోండి, చాలా తీయగా ఉంటుందండి. ఈ వేరు మనం నమిలేసరికి పంచదార, బెల్లం వీటికంటే కూడా తీయగా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ప్రకృతి మాత అన్ని రకాలైన ఔషధ గుణాలను నిక్షిప్తీకరించి మానవాళికి ప్రసాదించడం జరిగిందనమాట. ఈ పౌడర్ మనకు మార్కెట్లో దొరుకుతుంది. ఎష్టి చూర్ణం, సంస్కృతంలో ఎష్టి చూర్ణం అంటారనమాట. ఎష్టి చూర్ణం అనేటువంటి పేరుతో మనకు మార్కెట్లో దొరుకుతుంది, లేదా అతి మధుర చూర్ణం అనేటువంటి పేరుతో కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట. ఇది ఒక 25 గ్రాములు తీసుకోండి. చివరగా ఉసిరిక చూర్ణం, ఆమ్ల చూర్ణం. ఈ ఆమ్ల చూర్ణం కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది. ఇది ఒక 25 గ్రాములు తీసుకోండి. అంటే 150 మిల్లీలీటర్ల స్వచ్ఛమైనటువంటి తేనెలో 100 ml స్వచ్ఛమైనటువంటి నెయ్యి, 25 గ్రామ్స్ అతిమధుర చూర్ణము, 25 గ్రామ్స్ ఉసిరిక చూర్ణం. ఈ పదార్థం అంతా బాగా కలిసిపోవడం చేత బ్రహ్మాండమైనటువంటి తీపుదనంతో కూడినటువంటి అద్భుతమైనటువంటి రసాయన పదార్థాలు, ఔషధ శక్తి కలిగినటువంటి వీర్యశక్తిని పెంపొందింపజేసి వీర్యాన్ని చక్కగా ఉత్పత్తి అయ్యేందుకు, వీర్య కణాల్లో చైతన్యం తీసుకొచ్చేందుకు బ్రహ్మాండమైనటువంటి లేహ్యం తయారైపోతుంది. ఈ విధంగా తయారైనటువంటి లేహ్యాన్ని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం పరిగెడుపున ఒక్కసారి, రాత్రి పడుకునేటప్పుడు ఒక్కసారి ఒక టీ స్పూన్ అంటే ఒక 5 గ్రాములు ఉదయము, 5 గ్రాములు రాత్రి చప్పరించి మింగేసి 100 ml గోరువెచ్చని పాలు సేవిస్తుండాలి. ఇంతే. ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు 2 సార్లు ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల చాలా సమర్థవంతమైనటువంటి, అద్భుతమైనటువంటి, శీఘ్రమైనటువంటి, సత్వరమైనటువంటి ఫలితాలు కలిగి మరి వీర్య కణాల నాణ్యత పెరుగుతుంది, వీర్య కణాల ప్రమాణం పెరుగుతుంది, అదేవిధంగా సంఖ్య, అదేవిధంగా నాణ్యత ఇవన్నీ కూడా పెరిగిపోయి చక్కటి దాంపత్య జీవితం వాళ్ళు అనుభవించేందుకు అవకాశం ఉండడమే కాకుండా చక్కటి సంతాన భాగ్యం కూడా ఆ దంపతులు కలిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి పదార్థాలు ఇంచుమించు చాలా చౌకగానే దొరుకుతాయి. పదార్థాల్లో అన్ని రకాల అద్భుతమైన ఔషధ గుణాలు ఉన్నాయి కాబట్టి వేలాది రూపాయలు, లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి కూడా మరి కొంతమందిలో ఆశించినటువంటి ఫలితాలు కలగకపోయేటువంటి పరిస్థితి ఈ రోజుల్లో ఆధునిక నాగరిక సమాజంలో కలుగుతుంది. కాబట్టి ఇలాంటి ప్రకృతి మాత ప్రసాదించినటువంటి ఔషధాలపైన సదవగాహన కలిగి ఉండి సద్వినియోగం చేసుకున్నట్లయితే చక్కటి ఆరోగ్యం చేకూరడమే కాకుండా మరి ఇలాంటివి వాడుకోవడం వల్ల చక్కటి సంతాన భాగ్యం కూడా కలుగుతుంది. చూశారు కదా ఎటువంటి సులువైనటువంటి ఔషధ యోగాన్ని వీర్య కణాల సంఖ్యను పెంచుకునేందుకు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.